GOZZ examination Russian లాంగ్వేజ్లో పెడతారా? ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను మీకు GOZZ examination అంటే ఏంటో వివరిస్తాను. GOZZ examination అంటే మన ఎన్ఎంసీ గెజిట్లో ఉన్నట్లు, మన ఎన్ఎంసీ గెజిట్ పాలసీలో ఉన్నట్లు ఏదైతే స్టూడెంట్స్ బయట కంట్రీలో MBBS చదువుతారో వాళ్ళు తిరిగి వచ్చే ముందు అదే కంట్రీలో లైసెన్స్ కానీ రిజిస్ట్రేషన్ కానీ తీసుకొని రావాలి. అంటే మెడికల్ లైసెన్స్ కానీ రిజిస్ట్రేషన్ కానీ తీసుకురావాలి. అది తీసుకొస్తే ఇండియాలో డిగ్రీ చెల్లుతుంది. రిజిస్ట్రేషన్ కోసం GOZZ examination కండక్ట్ చేస్తారు. ఈ GOZZ examination ఏంటంటే రిజిస్ట్రేషన్ కోసం, మెడికల్ రిజిస్ట్రేషన్ కోసం కండక్ట్ చేసే దాన్నే GOZZ examination అంటారు. ఈ GOZZ examination English మీడియంలో చదువుకున్న స్టూడెంట్స్కి ఇంగ్లీష్ మీడియంలో కండక్ట్ చేస్తున్నారు. మీకు ఇతర కన్సల్టెంట్స్ లేదా రష్యా గురించి తెలియని వాళ్ళు, రష్యాలో వర్క్ చేయని వాళ్ళు, రష్యా నుంచి నెట్టబడ్డ వాళ్ళు మీకు రష్యా గురించి బ్యాడ్గా చెప్తారు. దయచేసి fraud consultants and fake consultants నమ్మద్దు. GOZZ examination English లాంగ్వేజ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది.